హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో అందరినీ నోరూరించే ములక్కాడ నిల్వ పచ్చడిని చూపించబోతున్నానండి. ఈ పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ వీడియోలో చెప్పినట్లు చాలా బాగా కుదురుతుందండి. ములక్కాడ ముక్క బాగా ఊరిన తర్వాత తింటుంటే అలా నములుతూనే ఉండాలనిపిస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే లాగించేస్తారు. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ ములక్కాడ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ములక్కాడలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని కొంతసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ ములక్కాడలను రెండించుల సైజులో పీచు తీయకుండా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు ములక్కాడలను తీసుకుంటున్నానండి. దానికి తగ్గట్టు మీకు కొలతలు చూపిస్తాను. మీరు ఏ గిన్నెతో అయినా కొలుచుకోండి. రెండు గిన్నెలు ఉంటే దానికి తగ్గట్టు నేను చెప్పే కొలతలను అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోండి. ఈ పచ్చడికైతే ముందుగా చింతపండును నానబెట్టుకోవాలండి. రెండు కప్పుల ములక్కాళ్ళకి ముప్పావు కప్పు చింతపండు తీసుకోండి. చింతపండులో గింజలు పీచు లేకపోతే ఇలా వేసేసుకోవచ్చండి. లేదంటే పులిహారకి తీసుకున్నట్టు అలా తీసుకునైనా ఉడికించుకోవచ్చు. గిన్నెలో ఎక్కువగా నొక్కకుండా ముప్పావు కప్పు వరకు తీసుకోండి. చింతపండు మీకు దగ్గరికి నొక్కి చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో తీసుకోండి. ఇప్పుడు దీనిలో వేడి నీళ్ళు వేసి ఒక పదిహేను నిమిషాలన్నా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒకటిన్నర స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో మాడిపోకుండా దోరగా వేయించుకోండి. వీటిని నేను ఎండలో కాసేపు ఎండబెట్టుకున్నానండి. ఇలా ఎండబెట్టుకోవడం వలన పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోండి. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసేసుకుని అదే మిక్సీ జార్లో నానబెట్టుకున్న చింతపండును వాటర్తో సహా వేసేసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ముప్పావు కప్పు వేరుశనగ నూనె వేసుకోండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే పచ్చళ్ళకి బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ హీట్ కాకుండా మీడియంగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలను వేసి ఒక్క రెండు నిమిషాలు మాత్రమే అటు ఇటు కలుపుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఎక్కువసేపు వేయించారంటే ములక్కాడ ముక్క లోపలంతా కూడా డొల్ల అయిపోతుందండి. కాబట్టి ఎక్కువ వేయించకుండా రెండు నిమిషాలు వేయించుకుని తీసేసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో చింతపండు గుజ్జు వేసుకుని లో అండ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండులో ఉన్న పచ్చిదనం అంతా పోయి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఉడికించుకున్న చింతపండు గుజ్జును పక్కకు దించుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జులో ముప్పావు కప్పు కారం వేసుకోండి. అంటే చింతపండు ఎంత తీసుకున్నామో అంత కారం వేసుకోవాలి.
ఒకవేళ మీరు తీసుకునే కారంలో కారం కనుక తక్కువగా ఉంటే ఇంకొంచెం క్వాంటిటీని పెంచి వేసుకోండి. నేనైతే ఇక్కడ ముప్పావు కప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ వచ్చేసి పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించి తీసుకోండి. సరిపోకపోతే కనుక మూడో రోజు చూసి కలుపుకోవచ్చండి, అంతేగాని ఒకేసారి వేయకండి. ములక్కాడ ముక్కలన్నీ కూడా ఉప్పు పట్టేసి అంత రుచిగా ఉండదు. ఇందులోనే ఆవాలు, మెంతిపొడి కూడా వేసుకోండి. ఇరవై వెల్లుల్లి రెబ్బలను పొట్టు ఒలుచుకుని కాసేపు ఎండలో ఆరబెట్టుకుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పచ్చి మెంతులు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న ములక్కాడలను వేసుకోవాలి. ఒకసారి కారం, ఉప్పు అన్నీ కూడా ములక్కాడ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు గిన్నెలోకి కానీ, సీసాలోకి కానీ, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ తీసుకోండి. స్టీల్ డబ్బాలో వేయకూడదండి. ఇలా పచ్చడిని గిన్నెలోకి తీసుకున్నాక పైన అంతా కూడా ఈవెన్గా లెవెల్ చేసి మూత పెట్టి మూడో రోజు వరకు కదపకుండా అలా ఉంచేయండి. అంటే పచ్చడి ఈ రోజు చేస్తే రేపు కాకుండా ఎల్లుండి మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు మూడో రోజు చూపిస్తున్నానండి. ఒకసారి పచ్చడి మొత్తం కూడా కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో పచ్చడి చేసుకుంటే కనుక పచ్చడి కలుపుకోవడానికి వీలుగా పెద్ద బేషన్లోకి కానీ పళ్ళెంలోకి కానీ తీసుకుని కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్, కారం అన్నీ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోకపోయినా సరే ఏం కంగారు పడకండి. చింతపండు గుజ్జు ఉడికించి చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు ఆయిల్ వేసుకుని మళ్ళీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ టిప్స్తో ఫస్ట్ టైం అయినా సరే చాలా ఈజీగా ములక్కాడ పచ్చడిని పెట్టేయచ్చు. ములక్కాడ ముక్క కూడా చూడండి త్రీ డేస్కే ఎలా ఊరిందో, పులుపు ఉప్పు అన్నీ పట్టి చాలా బాగుంది. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలోకి కానీ ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ తీసుకుని పెట్టుకుంటే ఆరు నెలల వరకు బయట పెట్టినా సరే నిలవ ఉంటుందండి. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఒకసారి ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ బయట కొన్ని రోజులు అలా పెట్టకూడదండి. అలా అయితే పచ్చడి పాడైపోతుంది. ఇలా సీసాలోకి తీసుకున్నాక కూడా పచ్చడిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కప్పు వరకు వేసుకుంటున్నానండి. ఇలా పచ్చడి పైన ఆయిల్ లేకపోతే పచ్చడి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. మీరు ఎప్పుడు పచ్చడి తీసుకున్నా కూడా పైన ఇలా ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. ఈ పచ్చడికి మొత్తం వచ్చేసి నాకు రెండు కప్పుల ములక్కాళ్ళకి రెండు కప్పుల ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. ఈ ములక్కాడ పచ్చడిని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.